నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఎవ్వరూ ఈ ప్రాంతాలకు వెళ్ళవద్దని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆవుహా మరియు కుబార్ ద్వీపుల మధ్య ఉన్న మారిటైమ్ సైట్లో లైవ్ మందుగుండు సామగ్రి విన్యాసాలు చేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. Kuwait police aviation wing general department ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆవుహా ద్వీపం మరియు కుబార్ ద్వీపం మధ్య ఉన్న మారిటైమ్ సైట్ బ్రావోలో మూడు వేల అడుగుల ఎత్తు నుంచి దిగుతూ లైవ్ మందుగుండు సామగ్రి కాల్పుల విన్యాసాన్ని నిర్వహిస్తామని చెప్పి ప్రకటించింది. అలాగే ఈ యొక్క విన్యాసాలు మనం చూసుకుంటే ఫిబ్రవరి పదహైదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు జరుగుతాయని చెప్పేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్య ఈ యొక్క విన్యాసాలు జరుగుతాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విడుదల చేసిన ఒక ప్రకటన ప్రకారం కార్యాచరణ సంసిద్ధత మరియు సామర్థ్యాన్ని పెంచడం మరియు అత్యున్నత భద్రత మరియు భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా తమ విధులను నిర్వర్తించడానికి వైమానిక సిబ్బంది సామర్థ్యాలను బలోపేతం చేయడం లక్ష్యంగా ఆమోదించబడిన శిక్షణా కార్యక్రమాలలో ఈ డ్రిల్ ఒక భాగమని చెప్పేసి సముద్రంలో ప్రయాణించేవారు, మత్స్యకారులు మరియు పడవ యజమానులందరూ పేర్కొన్న సమయాలలో వ్యాయామ ప్రాంతానికి చేరుకోకుండా ఉండాలని చెప్పేసి ప్రజల యొక్క భద్రతను నిర్ధారించడానికి అధికారిక సూచనలు పాటించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఫిబ్రవరి పదహైదు ఈ రోజు నుంచి పదిహేడో తేదీ వరకు మూడు రోజుల పాటు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆవుహా ద్వీపం మరియు కుబార్ ద్వీపాలలో మనం చూసుకుంటే లైవ్ మందుగుండు సామగ్రికి సంబంధించి విన్యాసాలు అయితే జరగనున్నాయన్నమాట. అలాగే చెప్పిన టైంలో చెప్పిన తేదీలలో ఆ యొక్క ప్రాంతాలకు ఎవరూ రావద్దని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.